శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము చాలా రోజులుగా ఎల్లమ్మ గురించి చెప్పుకుంటున్నాం కదా, అంటే అమ్మవారి గురించి, అదేవిధంగా కొమరవెల్లి మల్లన్న గురించి చెప్పుకుంటే చాలా అంటే నేను ఇంత క్లియర్గా కూడా చెప్తున్నా, అంటే మొత్తం ఎట్లుండాలి, ఏ నియమాలు పాటించాలి అంటే వాళ్ళు అని చెప్పుకుంటూ వస్తున్నా. ఇంకా చాలా మందికి డౌట్స్ వస్తున్నాయి అన్నమాట. కామెంట్స్లో ఫోన్లు చేస్తున్నారు. అయితే కొందరు నాకు ఇద్దరు ముగ్గురు అని అంటే ఈ జడలు ఎందుకు కడతవి, అసలు జడలు రావడానికి ఇది మామూలుగా ఏమనుకుంటాము అంటే దేవుని గురించి ఎక్కువగా అంటే ఈ తపస్సు చేసేవాళ్ళు కానీ, రోజు దైవ దర్శనం అంటే దేవుని ప్రార్థన చేసేవాళ్ళు, అదేవిధంగా రోజు జపం చేసుకునే వాళ్ళకు, దైవానుగ్రహం ఉన్న వాళ్ళకు ఈ జడలు అనేవి కడుతుంటాయి కదా. అయితే జడలు ఇక్కడ మనకు అమ్మవారికి ఒకలాగా ఉంటాయి, అదేవిధంగా ఈ మల్లన్న తండ్రి మనకు shiva అంటారు కదా, వీళ్ళవి ఒకలాగా ఉంటాయి. ఇప్పుడు మనకు అమ్మవారి జడలు అయితేనేమో మన కుప్పలాగా కట్టేస్తుంది అన్నమాట. అదేవిధంగా మనకు కొమరవెల్లి మల్లన్న లేకపోతే ఈ shiva అని జడలు జడలు కిందికి ఆలాడబోతాయి అన్నమాట. అంటే చుట్టుకు చుట్టూ చుట్టూ వస్తుంటాయి అన్నమాట. మాకు అమ్మవారి అయితేనేమో కుప్పలాగా అయిపోతుంది. కుప్పలాగా మనకు పుట్ట తెలుసు కదా, పుట్ట ఏ విధంగా ఉంటుందో అమ్మవారివి కూడా అదే విధంగా అవుతుంది. అయితే ఈ జడలు ఎందుకు కడతాయి అంటే మనకు దైవం <clears throat> రెండు విధాలుగా కడుతుంది. ఇప్పుడు దేవుడు వచ్చే వాళ్ళు నీతి నిజాయితీలు తప్పి తిరుగుతుంటారు కదా, అక్కడిక్కడ తినుకుంటా చేసుకుంటా ఉంటారు కదా, వాళ్ళకు జడలు తొందరగా కడతాయి అన్నమాట. అంటే వాళ్ళకు మనమే అనిపిస్తారు వీళ్ళు అడ్డగోలుగా ఉంటారు, వీళ్ళకి జడలు కట్టడం ఏంది అనుకుంటాం కదా. అంటే వీళ్ళకి దేవుడు దైవభక్తి ఉన్న వాళ్ళు దైవాన్ని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే వాళ్ళకు తొందరగా జడలు కట్టేస్తాయి. అది ఏ దేవుడు, అమ్మవారు వచ్చే వాళ్ళైతే అమ్మవారి జడలు, shiva అయితే ఈ మల్లన్న తనైతే మల్లన్న జడలు కట్టేస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ ఏమో ఇది లేదు, ఎప్పుడు నీతి నిజాయితీలతో ఉన్న వాళ్ళకు కొంచెం అంటే ఎప్పుడు దైవాన్ని ప్రార్థించే వాళ్ళు, దైవ పూజలు చేసుకునే వాళ్ళకు వాళ్ళు రోజు జపం చేస్తుంటే లేదా తపస్సు చేస్తుంటే వాళ్ళకు లేటుగా అయినా సరే వాళ్ళకు వెంట్రుకలు ఫస్ట్ ఎరుపు రంగులో మారుతుంటాయి. అంటే మనకు అప్పుడే తెలిసిపోయి అడుగుతుంటారు, అంటే తలకు మైదాకు పెట్టుకున్నావా నువ్వు అని. అంటే ఆ కలర్లో వచ్చిన తర్వాత వాళ్ళకు జడలు కడతాయి. ఇట్లా నీతి నిజాయితీలు తప్పిన వాళ్ళకేమో తొందరగా జడలు కట్టేస్తాయి. వాళ్ళకి ఈ ఆరెంజ్ కలర్ అంటే ఎరుపు రంగులో వెంట్రుకలు మాల వాళ్ళకి తెల్లగున్నా నల్లగున్నా జడలు కట్టేస్తాయి అన్నమాట. అందుకే చూడండి మనకు ఈ అంటే ఈ మనము దైవ పూజ చేస్తున్న వాళ్ళకి వెంట్రుకలు ఎందుకు ఆరెంజ్ అయితే మనలో వేడి ఎక్కువగా ఉంటుంది. వేడి ఎక్కువ ఉన్న అంటే మనం రోజు జపం చేస్తుంటాం కదా, జపం చేయడం వల్ల వెంట్రుకలు ఆరెంజ్ కలర్లో మారేస్తుంటాయి. తెల్ల వెంట్రుకలు ఉంటే కొన్ని రోజులకు అవి ఎరుపు రంగులో మారి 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 ఆఖరికి మనకు జడలు అనేటివి స్లోగా కట్టుకుంటూ వస్తాయి. అంటే అది మనకు సంపూర్ణంగా, అందుకే జడలు కట్టుతున్నాయి అంటే రెండు విధాలుగా ఉంటాయి అన్నమాట. మీరు ఏ విధంగా ఉన్నారో మీరే చూసుకోండి అన్నమాట.
వాటిని మళ్ళీ తీసేసుకోవాలనే ఆలోచన, తీసేసుకోవాలంటే మీకు చాలా ఇబ్బందులు పడతారు, తీసేయనియరు అనమాట. అయితే కొంతమంది ఏం చెప్తున్నారు అంటే నాకు కొంతమంది శివశక్తులు కూడా మాకు జడలు కట్టినాయి అయినా మాకు కట్లున్నాయి అంటున్నారు. అంటే మాకు ఎప్పుడో చిన్నగా ఉన్నప్పటి నుంచి కట్లే, అయితే జడలు కట్టే వాళ్ళకు కట్లు ఉండవండి. మీరు భ్రమపడుతున్నారు కానీ మీకు దైవానుగ్రహం, మీరు ఏమన్నా నేను ఫస్ట్ చెప్పిన విధంగా ఏమన్నా నీతి నిజాయితీలు తప్పితే కానీ మీకు ఆ దేవుడు రాకుండా ఏదో విధంగా మీకు కట్లో ఏవో అంటే దాంట్లో కట్లు అనుకున్నా కానీ మనం భక్తితోటి ఉండి కూడా నేను రోజు దేవుని పూజ చేస్తున్నా, జపం చేస్తున్నా, అన్నీ చేస్తున్నా, అయినా నాకు కట్లున్నాయి అంటున్నారు, నాకు పరిస్థితి బాగలేదు అంటుంటారు కదా. అయితే ఇది మనకు అంటే కొంతమంది ఏం చెప్తున్నారు నాకు అంటే ఇంట్లో సంసారాన్ని వదిలిపెట్టారు, వదులుకోవాలన్నమాట. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే ఎల్లమ్మ వచ్చేవాళ్ళు కానీ ఈ దేవుడు వచ్చేవాళ్ళు ఇంట్లో భార్యాభర్తలు దూరం ఉండాల్సినంత అవసరం లేదండి. ఇంట్లో మనము సంసారం ఏ విధంగా చేసుకుంటున్నామో అదే విధంగా చేసుకోవచ్చు. ఎందుకంటే భార్య ప్రేమ భర్త ప్రేమ ఇక్కడ ఒకటి. బయట వాళ్ళ గురించి అంటే ఇంట్లో విడిచిపెట్టి బయట తిరుగుతాం మేము తందనాలు వాడతామంటే మాత్రము దేవుడు ఇబ్బంది పెడతాడు. కానీ భార్య భర్తలకు ఎలాంటి నియమాలు ఉండవు. నేను మరీ మరీ చెప్తున్నాను, మన భార్య భర్తలకు మీరు జడలు కట్టని, దేవుడే మీ మీదికి రాని అని మిమ్మల్ని విడదీసే అంత శక్తి దేవుడికి కూడా లేదనమాట. అందుకే ఇట్లా అంటే ఇంట్లో నాకు కొంతమంది చెప్పింది కాబట్టి నేను చెప్తున్నా. అంటే వాళ్ళు కూడా స్వామి మీరు మాకు తండ్రి లాంటి వాళ్ళు, మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అడిగిండ్రు కాబట్టి నేను కూడా వాళ్ళని తల్లిలాగానే భావించిన. ఎందుకంటే వాళ్ళు తండ్రి, నేను కూడా నాకన్నా పెద్దవాళ్ళు కూడా అడగడం అయింది. అంటే ఇట్లా మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇట్లా అడుగుతున్నారు, మేము అంటే ఎట్లుండాలో మాకే తెలియట్లేదు అంటున్నారు. కాబట్టి భార్య భర్తలకు ఎలాంటి నియమాలు లేవు ఇంట్లో. ఎందుకంటే ఫస్ట్ మన దేవుడైనా ఫస్ట్ నీ ఇంటోళ్ళని చూసుకో అని చెప్తాడు కానీ బయట వాళ్ళని నన్ను ఇంటోళ్ళని వదిలిపెట్టి నన్ను చూడమని కోరడు. దేవుడు వస్తే రాని, లేకపోతే లేని, మనమేం వాళ్ళని రప్పించుకోలే కదా, వాళ్ళు ఇష్టపూర్తిగా వచ్చిండ్రు, మనని ఎట్లా విడదీస్తారు చెప్పండి, విడదీయరు. ఈ నియమాలు అయితే ఇంట్లో పనికి రావన్నమాట. సరే మీరు భార్యాభర్తలు ఒక అండర్స్టాండ్కి రావాలన్నమా అంటే సరే ఇద్దరు కూర్చొని సరే ఫలానా ఇట్లా అట్లా అని మాట్లాడుకొని మీరు ఉండొచ్చు, తప్పు లేదు. అది మీ అంటే అది మీతోటి ఉంటుంది అన్నమాట. అంతేగాని బలవంతంగా దూరాలు అయితే చేసుకోకండి అన్నమాట. ఎందుకంటే చాలామంది కొంతమంది అడిగిండ్రు కాబట్టి నేను వీడియో ద్వారా చెప్తున్నాను, ఇంట్లో వాళ్ళకి లేదు. మీరు మాట్లాడుకొని మీరు ఒక పద్ధతి మీద ఉండండి, మీకు దేవుడు కూడా మీకు మంచి. అయితే ఈ జడలు కట్టే వాళ్ళు కూడా మాకు ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి అంటే మీరు ఈ జడలు కట్టే వాళ్ళు నేను చెప్పే విధంగా చేసుకోండి. మీరు ఇంట్లో మీకు ఫ్యామిలీస్ ఉన్నా కానీ అంటే మీకు ఏమవుతుంది అంటే మీరు ఈ జడలు కడుతున్నప్పుడే మీరు కొంచెము అంటే సంసారానికి, అంటే నేను భర్త ఉంటే భర్తను దూరం చేయమని నేను చెప్పట్లేదు. మీరు సంసారంలో ఉన్న నెలకో 2 నెలలకో మీరు ఎక్కడన్నా అంటే ఇప్పుడు మనం ఏం చేస్తారంటే ఏదన్నా గుడి ఉంటుంది అంటే శివాలయం లేదా అమ్మవారి గుడిలో కొంచెం దూరంలో ఉంటాయి కదా, మనకు అన్నదానాలు జరుగుతుంటాయి కదా, అన్నదానాలు జరుగుతున్న గుడికి పోయి అక్కడ ఒక 2-3 రోజులు నిద్ర చేసి రావాలి. ఇప్పుడు మనకు చెరువు గట్టు ఉంది, అందరు శివశక్తులకు అందరికి చెరువు గట్టు తెలుసు కదా, అంటే అట్లా చెరువు గట్టులాగా మీకు దగ్గర ఏది ఉంటే అది, ఇప్పుడు ఎవరికి ఎక్కడ దగ్గర ఉంటుందో అక్కడ పోయి ఒక 2-3 రోజులు, ఒక 3 రోజులు, ఒక 5 రోజులు, లేకపోతే ఒక 9 రోజులు, ఒక 11 రోజులు, మీ సంసారాన్ని బట్టి. ఎందుకంటే నేను మరీ పోనా ఇట్లా, ఎందుకంటే ఇప్పుడు చాలామంది పనులు చేసుకుంటుంటారు కదా, పనులు చేసుకున్న వాళ్ళే ఇప్పుడు హైదరాబాద్లో ఉండాలంటే ఇంటి కిరాయిలు ఉంటాయి, అందరికి సొంత ఇండ్లు ఉండవు కదా, పని చేసుకుంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళు ఇప్పుడు నెల కన్నా 2 నెలల కన్నా మీరు ఇది నా సంసారం కాదు, నేను దేవునికో సమానంగా పోవాలి అని మీరు ఇక్కడ అన్ని ప్రాబ్లమ్స్ మీరు మళ్ళా గుడికి వెళ్ళి కూడా మీరు ఇంట్లో వాళ్ళే పట్టించుకోకూడదు అన్నమాట. అందుకే ఇంట్లో చెప్పాలి, అంటే నేను మీ దగ్గర లేను అనే విధంగా నన్ను కొన్ని రోజులు పట్టించుకోకండి, నేను మీ గురించి పట్టించుకోను, ఆలోచించకుండా ఉండండి అని వాళ్ళకు చెప్పేసి మీరు ఏం చేయాలంటే ఎక్కడన్నా మీకు చెరువు గట్టో లేకపోతే ఎక్కడైనా సరే మీకు ఏ temple దగ్గరలో ఉంటే అక్కడ మీరు కొంచెం అంటే ఓ చిన్న స్టవ్ వండుకోవాలనుకుంటే, లేకపోతే అక్కడ అన్నదానాలు జరుగుతున్న ప్లేస్కి వెళ్తే అక్కడ అన్నదానం పెడతారు కాబట్టి, ఎందుకంటే మనం ఎక్కువ కూడా తినకూడదు, తింటే కూడా మనకు బద్ధకం వస్తుంది కాబట్టి మీరు అన్నదానం లేక ఆడ ఏదో ఒక పూటను పెడుతుంటారు కాబట్టి ఆ ఒక్క పూట తిని మిగతా టైంలో మీరు ఆ స్వామి వారి ఒక జపం చేసుకుంటాను, అక్కడే స్నానం చేసి అక్కడే ఉండి ఇక్కడ ఇంటి ఆలోచనలు రాకుండా ఇట్లా చేసుకుంటూ వస్తే మీకు చాలా అంటే మీకు జడలు కట్టినాయి కదా, మీకు చాలా పవర్ వస్తుందన్నమాట. అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, మీ సంసారం కూడా చాలా మంచిగా ఉంటుంది, మీ పిల్లలు కూడా వృద్ధి చెందుతారు. ఎందుకంటే ఓ నెలలో 2 నెలల్లో మీరు వీళ్ళకి దూరంగా ఉన్నారు కాబట్టి దేవుడు కూడా మీకు ఆయన ధ్యాసలో ఉన్నారు. ఎందుకంటే సంసారాన్ని వదిలిపెట్టి ఆయన ధ్యాసలో ఉన్నారు కాబట్టి ఆ 2 రోజులు 3 రోజులు మీరు ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవుడు చేస్తాడు అనమాట. ఇట్లా కొంచెం దూరం కావాలి, ఎందుకంటే మీకు దైవానుగ్రహము చాలా జడలు కట్టే వాళ్ళకు ఉంటుంది కాబట్టి. ఇంకా మా పరిస్థితి ఏంటి గురువుగారు, మేము మళ్ళా మాకు దేవుని పూజలు అంటే మేము నీతి నిజాయితీలతోటే ఉన్నాం, మాకు తొందరగా జడలు కట్టినవి అంటుంటారు కదా. మీరు కూడా ఇదే పద్ధతి పాటించండి. మీకు కూడా ఏమైనా కట్లు అంటారా లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ పోతాయి అన్నమాట. అని మళ్ళీ నేను ఇక్కడ ఒక విషయం క్లియర్గా చెప్తున్నాను, మీరు మళ్ళీ దేవుని దగ్గరికి పోయి మా ఇంట్లో మా ఆయన ఏం చేస్తుండో, ఆయన తాగుతుండే, ఆ పిల్లలను పట్టించుకుంటుండో పట్టించుకుంటలేడో, ఇంకా ఇవన్నీ పెట్టుకున్నారంటే మీరు అక్కడ పోయే కంటే ఇక్కడ ఉన్నదే బెటర్ నాకు తెలిసి. అందుకే లేదు నాకు ఏమీ లేదు తండ్రి, నేను నువ్వే అనుకొని నేను వస్తున్నా అని మనం ఆ 3 రోజుల్లో మీరు ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులు మర్చిపోవాలి. అసలు ప్రపంచాన్నే మర్చిపోయి మీరు అక్కడ పోయి జపం చేస్తూ కూర్చోవాలి. పండుకుంటారా మీరు? నేను అక్కడ పోయి మళ్ళీ మీరు తెల్లాలు పండుకోకుండా కూర్చొని జపం చేయమనను. ఎందుకంటే ఏది చెప్పినా దానికి 2-3 అర్థాలు చేసుకుంటూనే మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతున్నారు. అందుకే నేను ఏది క్లియర్గా ఎట్లా చెప్తే మీకు అర్థం చేసుకుంటారో అనే విధంగా ఆలోచించాల్సి వస్తుంది నేను కూడా. మీకు వీలైన అక్కడ రెస్ట్ తీసుకోండి. మీరు అక్కడ మీరు ఎంతసేపు జపం చేస్తారో అంతసేపు జపం చేయండి, కాసేపు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ ఉదయం మధ్యాహ్నం కాసేపు పడుకోండి, మళ్ళీ సాయంత్రము ఇట్లా ఉదయము సాయంత్రం అంటే మనకు ఉదయం 5:30 లోపల మీరు పూజ అయిపోగొట్టుకోవాలి. అక్కడ పూజ మీ జపము ఏదో అయిపోగొట్టుకొని అక్కడ అయ్యగారిని దర్శనం, ఎందుకంటే మనకు స్వామికి అక్కడ అభిషేకాలు అవన్నీ అయ్యే వరకు మనకు ఎట్లా లేట్ అవుతుంది కాబట్టి మా అంత లోపల మనం మన కార్యక్రమం మనం చేసుకోవాలన్నమాట. అంటే మన జపము ఎక్కడ అక్కడ కూడా పోయి మళ్ళీ ఎవరన్నా వస్తే వాళ్ళ వద్ద ముచ్చట్లు పడడము ఇవన్నీ చేయకూడదు. మీరు కేవలము నామస్మరణతోటే ఉండాలి. మీరు ఆ పరమేశ్వరుని యొక్క నామస్మరణతోటే జీవించాలి అక్కడ. అంతేగాని మళ్ళీ ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళ వద్ద మాట్లాడడము, మళ్ళీ వాళ్ళకు నా పరిస్థితి ఇట్లుంది, అందుకే నేను ఇక్కడ నిద్ర చేయడానికి వచ్చిన, అందుకే నేను ఈ అసలు మీకు వద్దే వద్దు. మీరు మీ కుటుంబాన్నే మర్చిపోయినంటే ఇంకా వేరే వాళ్ళని ఎట్లా మాట్లాడేటప్పుడు మీరు అన్నీ మర్చిపోయినారు, దేవుని యొక్క ధ్యాసలోకి వచ్చిండ్రు కాబట్టి మీరు ఆయన నామస్మరణతోటే ఉండాలి. మీరు ఎవరిని పట్టించుకోకూడదు, చెయ్యొద్దు, ఏం చేయొద్దు. అక్కడ ఏదో అన్నదానం జరిగితే అన్నదానం పోవాలి, తినాలి, మళ్ళీ రావాలి, మధ్యాహ్నం ఏదో కాసేపు పడుకోవాలి, మళ్ళీ సాయంత్రము మళ్ళీ మన జపము, మళ్ళీ స్నానం చేసి జపము ఏదో చేసుకోవాలి, మళ్ళీ దేవుని దర్శనం చేసుకోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ రాత్రికి కాసేపు పడుకోవాలి, ఉదయం లేవాలి. ఇదే కార్యక్రమం ఉండాలి మనకు. అంతేగాని వాడొచ్చి మాట్లాడి వీడొచ్చి మాట్లాడి అక్కడ ఇక్కడ ఇవన్నీ ఉండకూడదు. మీరు మళ్ళీ అక్కడ ఏమి తినకూడదు. దేవుని ప్రసాదము అక్కడ దేవుని పేరుతోటి అక్కడ అన్నదానం చేస్తారు కాబట్టి అన్నదానం మాత్రమే తినాలి. ఎందుకంటే ఈ నాకు ఈ జడలు కట్టిన వాళ్ళు కొంతమంది నాకు ఫోన్ చేసి మాకు జడలు కట్టినవి కానీ మేము మాకు ఏమి ఇబ్బంది, మాకు అంటే జడలు కట్టిన అంటేనే దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉన్నట్లు. అలాంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళు ఇలాంటివి చేసుకోవాలంటే అప్పుడప్పుడు కొంచెము దూరంగా ఉండాలన్నమాట. అంటే జీవిత సంసారానికి కొంచెం దూరంగా ఉండాలి. ఇలా ఉంటే కూడా వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి అన్నమాట. అయితే కేవలం నేను ఈరోజు ఈ జడలు కట్టే వాళ్ళు కూడా మాకు ఇబ్బందులు వస్తున్నాయి మాకు ఇంకా దేవుడు ఏం చేస్తున్నాడు అన్న వాళ్ళకు ఈ పరిహారం చేసుకోండి. అంటే ఇలా ఉండండి, మీరు అప్పుడప్పుడు పోయి రండి, ఏదో గుడి దగ్గరికి వెళ్ళి రండి, మీకు ఏం కాదు, మీకు అంతా మంచిగా జరుగుతాయి. అయితే ఈరోజు నాకు ఒక ఆమె ఫోన్ చేసింది.
మాకు అమ్మవారి కింద పీఠంలో ఈ ఏంటంటే ఇవి జీడి గింజలు వేసిండ్రు అయ్యగారు అని చెప్తున్నారు. అసలు అమ్మవారి కింద జీడి గింజలు ఎందుకుంటాయి, అసలు ఎవరు ఆ పండుగ చేసిందో నాకే అర్థం కాలే. జీడి గింజలు మనం ఏంటికి దిష్టి తీసేయడానికి వాడతాం, కానీ అమ్మవారి పీఠం కింద జీడి గింజలు ఎందుకున్నాయో నాకు అర్థం కాలేదు. వాళ్ళని అడిగితే అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఒక పీఠం వేస్తున్నప్పుడు పీఠంలో యంత్రం పెట్టేటప్పుడు ఏం చేస్తారు అంటే ఇంటి యజమానులు అందరినీ పిలుస్తారు. ఆ ఇంట్లో ఎవరు ఉంటారో వాళ్ళందరినీ పిలిచి ఆ పీఠంలో మనము అంటే మనము ఏమంటే పుట్ట బంగారం పెట్టి పీఠం వేస్తాం కదా, అప్పుడు ఆ పీఠంలో యంత్రాలు పెట్టేటోళ్ళు కానీ లేకపోతే ఏమన్నా గవ్వలు ఏంటివో వేస్తుంటారు, నిమ్మకాయలు ఏదో పెడుతుంటారు కదా. అయితే అప్పుడు అందరినీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ మొక్కిస్తారు. యంత్రాన్ని అయితే మొక్కిచ్చి అక్కడ పెడతారు. అదేవిధంగా గవ్వలను కూడా మొక్కిచ్చి ఆ పీఠంలో పెడతారు. వీళ్ళకి తెలియకుండా ఏవి పీఠంలో పెట్టడానికి వీలు లేదు. ఎందుకంటే మనకు చూడండి, మన ఇప్పుడు మనము ఇంటి పూజ చేస్తాం, ఇల్లు కట్టేటప్పుడు పూజ చేస్తారు కదా. పూజ చేసేటప్పుడు అయ్యగారు మనకు దాంట్లో అంటే గొయ్యి తీసి దాంట్లో వేస్తుంటారు, ఏమేమి వేస్తారో అవన్నీ మనకు చెప్పి మనకు చూపించి మనకు మంత్రోపణ ద్వారా దాంట్లో వేస్తారు. ఇది కూడా అంతేగాని ఈ జీడి గింజలు ఎందుకు పెట్టిండ్రో నాకు ఇంతవరకు అర్థం అవుతలేదు. నాకు ఆమె ఫోన్ చేసి జీడి గింజలు ఉన్నాయి స్వామి నాకు ఆశ అంటే, అది జీడి గింజలు అంటే అది ఏదో చేయడానికి పెట్టి, అంటే దేవుని యొక్క బలం లేకుండా అది. మళ్ళీ మీరు వాళ్ళని పోయి అడగదంటే అతను లేడు స్వామి, అతను చేసిన ఆయన ఎక్కడో పోయిందంటే అతని అడ్రస్ లేదు మాకు అంటున్నారు. అసలు ఏం పూజలు చేస్తున్నారు, ఏం పీఠాలు వేస్తున్నారు కూడా ఏమన్నా అంటేనేమో కోపాలు అందరికీ. కానీ ఈ జీడి గింజలు పెట్టేటోళ్ళని ఇప్పుడు నేను ఏమనాలే చెప్పండి. ఎందుకంటే కొంతమంది చెప్తున్నారు అన్నమాట, ఇట్లా చెప్పకూడదు, చేయకూడదు, అందుకు అట్లా ఎందుకు అంటున్నారు కదా. మళ్ళీ ఇది తప్పే కదా, జీడి గింజలు పీఠంలో జీడి గింజలు ఎందుకు వేస్తారు చెప్పండి అమ్మవారి పీఠం కింద. మళ్ళీ వీళ్ళని ఏమనాలి ఇప్పుడు? మళ్ళీ మోసం చేసేటోళ్ళు ఉన్నారా లేరా? ఉన్నట్లే కదా. అందుకే కాస్త ఆలోచించండి. నేను అన్నీ చూసినా కొంతమంది అన్నారు కాబట్టి నేను బహిరంగ మాట్లాడగలుగుతున్నా, కానీ ఏ ఆధారం లేకుండా నేను కొన్ని బహిరంగ మాట్లాడతలేను. అన్నీ ఉన్నాయి, అందరూ చెప్పడం వల్లనే మీరు అంత కావలిస్తే తిరగండి, చేసుకోండి. ఎవరు ఏ విధంగా ఎంతమంది పండుగలు చేసి ఈరోజు మాకు అమ్మవారు పెట్టుకున్నాక కూడా మాకు మంచి జరుగుతలేదని మాటలు వింటుంటే నాకే బాధేస్తుంది. ఎందుకంటే ఒక తల్లిని నమ్ముకొని బిడ్డలు బాధపడడం ఏంటి? ఇది కలియుగంలో ఉందా లేకపోతే అమ్మవారా లేకపోతే ఏందని నాకే బాధేస్తుంది. కాబట్టి దయచేసి పండుగలు చేసే వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నా, మీరు పీఠంలో కానీ బాండవల్ల కూడా బియ్యము గవ్వలు అవన్నీ వేస్తే అవన్నీ మీరు ఇంట్లో అంటే ఏ ఇంట్లో అయితే మీరు పూజలు చేస్తున్నారో ఆ ఇంట్లో వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళని మొక్కిచ్చి వాళ్ళతోటే వేయించండి. మీరు కూడా వెయ్యకూడదు. మీరు కూడా వేయకండి, మొత్తం వాళ్ళతోటే చేయించండి. ఎందుకంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళతోటి అన్ని మొక్కించి చేపిస్తే అమ్మవారు కూడా సంతోషిస్తుంది. మీరు ఏదో చేస్తారు, వాళ్ళ తర్వాత ఏదో అనుకుంటారు వాళ్ళకి. అందుకే మీరు కేవలము మీరు అక్కడ కథలు చెప్పే వరకు ఫలానా ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పడం వరకే ఉండండి. మొత్తం వాళ్ళ ఇళ్ళతోటే చేయించండి. మీరు చేసేదేదో మీరు కథలు చెప్పండి, మంచిగా కథ చెప్పండి, వాళ్ళకి ఏ విధంగా చేయాలో ఆ విధంగా చెప్పండి. ఎందుకంటే ఇలాంటి పిచ్చి పిచ్చి జీడి గింజలు పెట్టడము, నిమ్మకాయలు కూడా పీఠం కింద పెట్టారండి. ఓన్లీ యంత్ర ప్రదక్షిణకు ఏదో గవ్వలు వేస్తారు లేదా ఆ యంత్రం పెడతారు అంతే. యంత్రాలు కూడా ఇంట్లో పెట్టుకోవద్దని చెప్పిన నేను, ఏదైనా గుడి సపరేట్ ఉంటే పెట్టుకోవాలని చెప్పినగా. అందుకే ఈ నిమ్మకాయలు కూడా ఉండవు పీట కింద ఉండవు. కావలిస్తే బాండవాలో పెడతారు కానీ పీఠంలో పెట్టడం ఏంది? ఆమె చెప్తుంటే నాకే పర్షన్ అయితే నిమ్మకాయ ఉందంట పీఠం కింద, జీడి గింజలు ఉన్నాయంట. మళ్ళీ మీరు చూసి లేరమ్మా అంటే, లేదు గురుగారు మాకు అదో ఇదో పని చెప్తున్నారు, మేము ఇంట్లో నేను మా ఆయన ఇద్దరునే ఉన్నాం, మా బాబు లేడు. మీ పండుగలు కూడా మీరు ఇంట్లో వాళ్ళందరూ ఉంటేనే చేయించుకోండి. ఎందుకంటే పిల్లలు ఎక్కడో ఉంటారు, ఇక్కడ మీరు చేయించుకోవడం ఎందుకంటే ఏం పండుగలు చేయించుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకొని మళ్ళీ తర్వాత మాకు అమ్మవారు ఏం చేస్తలేదు, అమ్మవారు మాకు మంచిగా చేస్తలేదు, మేము పండుగలు చేసినాక ఇట్లా అవుతున్నాము అంటే ఏంది ఇది? వాళ్ళ పిల్లలేమో ఎక్కడో చదువుకోవడానికి పోయిండ్రంట, వీళ్ళేమో ఇక్కడ పండుగ చేస్తున్నారంట. అసలు పిల్లలే లేనిది ఇంకా వీళ్ళు పండుగ చేసి ఏం లాభం చెప్పండి నాకు. అందుకే ఇట్లాంటి వాళ్ళు వస్తారు, ఇలాంటి పూజలు చేస్తారు, వెళ్ళిపోతారు. అందుకే ఆలోచించుకోండి మీరు. ఇంట్లో అందరు సంతోషంగా ఉండి అందరు ఇంట్లోనే ఉంటేనే అంతా మీరు చూడండి ఏం చేస్తుండ్రు, ఎట్లా చేస్తున్నారు, ఏమేం కథ అవన్నీ చూస్తేనే మీకు తెలుస్తుంది అన్నమాట. లేకపోతే ఇట్లాగే పూజలు చేసి పోతారు, ఇట్లే జీడి గింజలు పెడతారు, నిమ్మకాయలు పెడతారు, మంత్రిచ్చిన బియ్యం కూడా దాంట్లో పోసిపోతారు. అప్పుడు మనకు ఇంకా మనము ఇంకా ఆయన చెప్తాడా ఈయన చెప్తాడా, లేకపోతే ఆ గుడికి పోదామా ఈ గుడికి పోదామా, ఇంట్లో అమ్మవారిని పెట్టుకునేది ఎందుకు చెప్పండి? ఏం తక్కువ అవుతున్నాయి, లక్షలు అవుతున్నాయి ఇప్పుడు. లక్ష లక్షల రూపాయలు పెట్టి మనం పండుగలు చేయించుకొని వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు ఎందుకు పట్టుకోవాలో చెప్పండి. ఒకసారి ఆలోచించుకోండి మీరు కూడా. ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించుకోండి. కరెక్టే కదా. ఇప్పుడు పైసలు అయితే పుణ్యానికి రావు కదా. ఇప్పుడు అందరూ ఉన్నోళ్ళు అయితే ఉండరు కదా. ఇప్పుడు చాలా మంది నాకు హైదరాబాద్ వాళ్ళు, మేము ఇండ్లలో పని చేస్తున్నాం, మేము శాఖల పని చేస్తాము, మాకు పూట అంటే అసలు మేము పని ఒక పూట పని పోకపోతేనే మాకు మరుసటి రోజు మళ్ళీ ఎట్లా బతకాల మేమే. కొంతమంది అయితే నాకు మరీ ఘోరంగా ఒక పూటకు అసలు అంటే కంట్రోల్ బియ్యాన్ని అడుకొచ్చుకొని తింటున్నారట. మరి వాళ్ళ కాళ్ళు పట్టుకొని అడుకొచ్చుకొని తింటున్నారంట. అలాంటి వాళ్ళు పండుగలు చేస్తున్నారు. మళ్ళీ అమ్మవారు ఎందుకు కరుణించదు చెప్పండి? అంటే మీరు కరెక్ట్ చేయించుకుంటలేరా లేకపోతే ఏందో నాకేమవుతుంది, అదంతా మీకు వదిలేస్తున్నా. ఇంతకన్నా ఎక్కువ మాట్లాడితే రేపు వాళ్ళందరూ వచ్చి నా మీద విరుచుకుపడతారు. అందుకే మీ ఇష్టం, మీరు ఏ విధంగా చేసుకుంటారో మీ ఇష్టము. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.